డాక్టర్ కేర్ హోమియోపతి అన్ని బ్రాంచుల్లో ఫ్రీ కన్సల్టేషన్ మరియు 25% అన్ని మందులపైన గొప్ప డిస్కౌంట్.
నమస్తే, welcome to Qube TV. నేను మీ అనిల్. సో ఈరోజు నేను ఇంటర్వ్యూ చేయబోయే గెస్ట్ వైజాగ్ సత్య గారు, అలాగే కుర్చీ మడత పెట్టే తాత అనమాట. సో అందరికీ తెలిసిందే, ఏదైతే గుంటూరు కారంలో వాడిన అదైతే ఆ డైలాగ్ ఉందో, డైలాగ్ అయితే మొత్తం మళ్ళీ వరల్డ్ వైడ్ షేక్ అయిపోయింది అనమాట. సో ఆ కుర్చీ మడత పెడితే అని చెప్పి కూడా, సో దానికి సంబంధించి కూడా ఆ సత్య గారే తీసుకెళ్లారు, తమన్ గారితో కాంటాక్ట్ అయ్యని చెప్పి కూడా కొన్ని వార్తలు మనం విన్నాము. సో సత్య గారు మన దగ్గర ఉన్నారు. అసలు ఏం జరిగింది, ఆ కుర్చీ తాతకి అవకాశం ఎలా వచ్చింది, ఎవరు వెళ్ళారు, అక్కడ జరిగిన సంఘటన ఏంది కూడా వారి మాటలు అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో నమస్తే సత్య గారు, బాగున్నారా?
నమస్తే, బాగున్నా.
సో తాత నమస్తే. సో చెప్పండి, ఎలా వచ్చింది ఆఫర్, అసలు ఏంటి?
ఆయనకి టాలెంట్ ఉంది, వచ్చింది.
అంతే అంటారు.
తమన్ గారు మ్యూజిక్ డైరెక్టర్ గారు ఎస్ఎస్ తమన్ గారు నాకు కాంటాక్ట్ అయ్యారు. ఆయన తీసుకురా అన్నారు, తీసుకెళ్ళాను, ఇద్దరిని కల్పించాను, ఇద్దరు మాట్లాడుకున్నారు. ఇంకా ఈయన వాయిస్ ఆ సినిమాలో పెట్టారు.
ఓకే. సో ఇంకోటి చాలా రూమర్స్ కూడా, రూమర్స్ అనొచ్చు, అది మనకు తెలియదు కానీ, సో తాత మీద కూడా అన్ని తీసుకున్నాడు, ఇన్ని తీసుకున్నాడు అని చెప్పి కూడా కొన్ని రూమర్స్ మనం చూస్తున్నాము. అంటే అది రూమర్స్గా చూడొచ్చా లేకుంటే ఇంకేమైనా?
ఏంటి మనీయా?
ఎందుకంటే మీరు దగ్గర ఉన్నారా మన విషయానికి.
ఎస్ఎస్ తమన్ గారు ఈయనకి ఆర్థికంగా హెల్ప్ చేశారు. ఒక షీల్డ్ కవర్లో కొంత క్యాష్ పెట్టి ఇచ్చారు. ఎంత ఇచ్చారని నాకు తెలియదు, నేను ఎందుకంటే రెమ్యూనరేషన్ విషయాలు తలదూర్చుకోను. నాకు కూడా ఇంత ఇచ్చామని ఆ టీం వాళ్ళు చెప్పలేదు, నన్ను ఎవరైతే పిలిచారో వాళ్ళు చెప్పలేదు, అది నాకు తెలియదు. మరి ఈయనకి వాళ్ళ వైఫ్కే తెలుస్తుంది.
ఓకే, సూపరా. ఆ డైలాగ్కి సంబంధించి కూడా చెప్పారా?
ప్రేమతో ఇచ్చారు. తర్వాత వాళ్ళ నెక్స్ట్ ప్రాజెక్ట్ కూడా ఒకటి ఉంది అల్లు అర్జున్ గారిది, అందులో కూడా మా ఇద్దరికి ఛాన్స్ ఇస్తానని చెప్పి
ఓ సూపరా. త్వరలో తాతని సత్య గారిని మంచి అల్లు అర్జున్ సినిమాలో చూడొచ్చు అంటారు అయితే.
మంచిగానే ఆర్థికంగా సహాయం చేశారు.
కలిసారా రోజు మీరు వెళ్ళినప్పుడు తమన్ గారు కలిసారా?
నేను కలిశాను కదా, ఈయన్ని తీసుకెళ్ళాను, కల్పించాను మన అన్నపూర్ణ స్టూడియోస్లో.
తమన్ గారితో? ఓ సూపరా.
చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు.
రిసీవింగ్ కూడా చాలా బాగుంది అంటారు.
ఈ నేషనల్ ఆ షూటింగ్లో పెట్టాలి మేము. ఆ షూటింగ్ కోసమనే నేను చాలా ప్రయత్నం చేశాను, కానీ ఓడిపోయాను నేను. మహేష్ బాబు గారి పక్కన ఈయనకి డ్యాన్స్ ఉంది, ఈయన ఏంటంటే మిస్ అయిపోయినారు.
ఓకే.
జస్ట్ 2 సెకండ్స్ అంతే. కారు మూవ్ అయింది, మేము అక్కడికి వెళ్ళినాం.
7 days వాళ్ళు ఏంటన్నారంటే నాకు ముందుగుండానే నవంబర్లోనే చెప్పారు మహేష్ బాబు గారితో షూటింగ్ ఉందని. ఈయన వరంగల్ వెళ్ళక ముందు నేను చెప్పాను చెప్పలేదా, గుర్తుంది కదా నీకు.
చెప్పిండు కానీ
ఈయన ఏంటంటే చెప్పకుండా ఇమ్రాన్ ఖాన్ ఒక యూట్యూబర్ ఉన్నాడు కదా, ఆయనతో షూట్లో పెట్టేది నేనే అయ్యింది. మొన్న మధ్య ఒక షూట్లో పెట్టాను. అలాగ ఆయన కొంచెం డబ్బులు ఇవ్వాలని వెళ్ళాడు. ఆయన డబ్బులు ఇవ్వగానే ఆ డబ్బులు పట్టుకొని వెళ్ళిపోయినాడు
అయ్యో,
ఒక్క జ్ఞాపకం వచ్చిందండి.
అలా అక్కని చూడడానికి వరంగల్.
నాకు డబ్బుకు ఎప్పుడు ప్రిఫరెన్స్ ఇవ్వ, తోడబుట్టిన తోడు లే, రేపేమన్నా అయితే కనబడుతుందా?
ఇంకా సినిమా వాళ్ళు మా ఇంటికి వచ్చేసారు.
అట్లా వెళ్ళిపోయినావు.
ఆ సినిమా వాళ్ళు మా ఇంటికి వచ్చేసారు. సత్య ఎక్కడున్నా ఆయన పట్టుకోండి. ఒకవేళ ఆయన హెల్త్ బాగోక గాంధీ హాస్పిటల్లో కానీ ఉస్మానియా హాస్పిటల్లో కానీ అడ్మిట్ అయ్యారనుకొని నేను తాత వాళ్ళ వైఫ్ మిస్సెస్ తాత అంటారు కానీ బాబాయ్లే చిన్న నాకు అంటే కుర్చీ తాత అని పేరు కదా. మేమంతా వీళ్ళ పాప మేమంతా తిరిగాము, వీళ్ళ వైఫ్ వీళ్ళ పాప నేను అంతా మొత్తం వడపోస్తాం హైదరాబాద్ అంతా. కృష్ణకాంత్ పార్క్కి, అలాగే యూసుగూడ బస్తీ, యూసుగూడ చెక్ పోస్టు, అఫ్సల్గంజ్లో ఉన్న ఉస్మానియా హాస్పిటల్, అలాగే గాంధీ హాస్పిటల్ అన్నీ తిరిగాము. గాంధీ హాస్పిటల్ పాపం వీళ్ళ కూతురు అయితే 8 ఫ్లోర్స్ ఎక్కి దిగింది, చూసింది, కనిపించలే.
అయ్యో! హ్మ్.
ఇంకా చివరికి చూస్తే అప్పుడు ఇంకా ఏదో ఒకటి చెయ్యాలి సంథింగ్, ఎందుకంటే నేను ఎక్కువ వీడియోస్ చూస్తుంటాడు.
అవును.
సో వీడియోస్ చూస్తుంటాడు కదా, ఒక వీడియో చేపిస్తే ఎలా ఉంటుందని చెప్పి వీళ్ళ మిస్సెస్తో వీళ్ళ పాపతో నేను ఒక ప్రముఖ యూట్యూబ్ ఛానల్ తీసుకెళ్ళి ఇలా కనిపించడం లేదని పాపం వాళ్ళు ఎంట్రీ ఇచ్చారు.
హ్మ్.
సో నాకు ఫ్రెండ్స్ ఉన్నారు, ఆ పేరు కూడా పీటరు అని ఆ అబ్బాయి ఉంటాడు వరంగల్లో.
ఓకే. అవును.
సత్య సత్య ఇలా నేను ఎంట్రీ చూశాను అన్నారు. అయితే ఎక్కడున్నారు, రేటు కనిపించారా అన్నాను.
హ్మ్.
ఇలాగే వరంగల్ బస్ స్టాండ్లో పడుకున్నాడు అన్నారు. అప్పుడు ఇమ్మీడియట్గా మేము మూవీ టీము నేను అంత కార్లు వెళ్ళి తీసుకొచ్చినాం.
ఓకే. సో, తీసుకొచ్చిన తర్వాత షూటింగ్.
తీసుకొచ్చిన ఫలితం లేకుండా అయిపోయింది.
అయ్యో! ఎందుకు?
అప్పటికే షూటింగ్ అయిపోయింది, జస్ట్ ఇంకా షూటింగ్ ప్యాకప్ మేము వచ్చేసరికి. ఇంకా మేము ఇట్లా ఇలా అడుగు పెడుతున్నాం స్టూడియోలో, మహేష్ బాబు గారు ఒక 2 minutesలో కారు ఎక్కి వెళ్ళిపోతున్నారు.
అయ్యో! హ్మ్.
బ్యాడ్ లక్ లేండి నాది.
హ్మ్. హ్మ్.
ఒకటి ఏంటంటే
నిజంగా అందులో కానీ ఇంకా ఈయన కూడా కనిపిస్తే ఇంకా స్కై is the limit అయిపోను.
awesome. ఆ! వేరే ఉండేది.
దానికోసం నేను బాధపడుతూ ఆ టీంతో చెప్తే బాధపడకలే, నెక్స్ట్ మన ప్రాజెక్ట్లో పెడదాము.
ఓకే. అంటే ఆ డైలాగ్ ఎట్లాగో మనకి వినిపిస్తుంది కదా! అందులో డాన్స్ కూడా బీభత్సంగా చేసిండు మహేష్ బాబు గారు. సో, పక్కన తాత ఫ్రేమ్ కూడా యాడ్ అయితే మాత్రం వేరే లెవెల్ ఉండేదది.
ఇంకా మామూలుగా ఉండేది కాదు.
హ్మ్.
డ్రెస్ కూడా కుట్టించేసాను నేను ముందు కూడా, నేను రాకముందే.
నాకు కిస్మత్లో లేదు, కానీ ఒకవేళ భగవంతుని దయ వల్ల మీ దయ వల్ల ఏదైనా సినిమాలో ఛాన్స్ వస్తే మాత్రం పాటలు పాడతా, డ్యాన్స్ చేస్తా, మూమెంట్ను బట్టి నా కోసమన్నా థియేటర్కి జనం వస్తారు.
ఆ! ఇరగదీస్తంటావు. హ్మ్. అవును.
ఇది మాత్రం వాస్తవం.
హ్మ్. అంటే స్టార్టింగ్ ఒక సూపర్ స్టార్ మహేష్ బాబు పక్కన కూడా ఛాన్స్ వచ్చిందంటే కూడా అదృష్టం అది. కానీ చేతులారా అనవసరంగా పోయినావే వరంగల్‌కి నువ్వు.
బ్యాడ్ లక్, నా బ్యాడ్ లక్ నేను చెప్పేదినండి.
హ్మ్.
నేను ఇప్పటికీ చెప్తున్నా, డబ్బు వెనక నేను ఎప్పుడు ఉరకలే.
హ్మ్.
నాకు అభిమానం ముఖ్యం. ఇంకోటి తోడబుట్టిన తోడు, నా ఇంటి పెద్దక్క, నా వెనక ముందు గడిగిన ఆమె రేపు కనపడకపోతే ఈ డబ్బు నాకు పనిచేస్తుందా?
అవును. హ్మ్. హ్మ్. అవును. హుహు.
ఏమన్నా జరిగిపోతుంది, అన్ఎక్స్పెక్టెడ్ పనిచేయదు.
హ్మ్. ఓకే.
అందువల్ల పోవడం అయింది.
ఓకే.
ఒక నిమిషం చూడండి, ఇప్పుడు మహేష్ బాబు గారు వేసుకున్న డ్రెస్ కెమెరా చూస్తారా?
ఒక్కసారి.
అగో మహేష్ బాబు గారి డ్రెస్, ఈ డ్రెస్ సేమ్ నేను వాళ్ళు కుట్టించారు, కాస్ట్యూమ్ కూడా ఇచ్చారు, సేమ్ కలర్ వేస్తారు మహేష్ బాబు గారు కూడా.
ఓకే. ఓకే. ఆ!
ఈ డ్రెస్ అంతా రెడీ చేసాము, టవాలు చెప్పులు అంతా.
సో, చూసినావా? చెయ్యి దాకొచ్చిన ఆఫర్ అది. బట్టలు ఇవి ఆల్రెడీ అంతా.
ఒకటి బాగినండి, నేను మళ్ళీ చెప్తున్నా, ఏదైనా దీంట్లో రాసి పెట్టి ఉండాలి.
ఆ! చెప్పండి సత్య గారు, ఎలా అనిపిస్తుంది తాతతో? ఎందుకంటే మీరు చాలా మంది యూట్యూబర్స్‌తో కూడా మనం చూస్తూ ఉంటాం డే టు డే లైఫ్‌లో. సో, మీరు బిజీ ఉన్న షెడ్యూల్‌లో కూడా మీరు వాళ్ళతో టైమ్ స్పెండ్ చేయడం గానీ, సో, ఏ విధంగా మీరు మేనేజ్ చేస్తున్నారు అవన్నీ?
ఇప్పుడు మాదంతా ఒక పెద్ద టీం, మీకు తెలుసు కదా.
హ్మ్.
ఒకప్పుడు రాకేష్ మాస్టర్ ఉండే మా టీంలో, అలాగే ఉప్పల్ బాలు, అగ్గిపెట్టి మచ్చ, కుర్చీ తాత, స్వాతి నాయుడు, కత్తెర పాప, బంజారాహిల్స్ ప్రశాంత్, ఆవేశం star, laughing star, Basheer master, Gunti Nagaraju, ఇదంతా మాది ఒక టీం అనమాట.
అవును. హ్మ్. హ్మ్. తాత యాడ్ అయిండా? హ్మ్. హ్మ్. ఈ కొడంగల్ శేఖర్ అని చెప్పి కూడా ఈ మధ్యల.
ఆయన కూడా మా టీంలోనే ఉన్నాడు.
హ్మ్.
ఆయన కూడా మా టీమే మెంబరే. కొడంగల్ షాడో నటనం స్టార్.
ఓకే, మీ టీం అందరికీ లీడర్ ఎవరైనా ఉంటారా? నటనం స్టార్. అంటే టీం అందరికీ ఎవరైనా ప్రెసిడెంట్ కానీ ఇట్లా ఎవరైనా మెయింటైన్ చేస్తున్నారా మీ టీంని?
నేనే ప్రెసిడెంటు, నేనే వాళ్ళకి సర్వెంటు, అన్నీ నేనే.
ఓ సూపర్.
ప్రెసిడెంట్ నేనే, సర్వెంట్ నేనే. వాళ్ళకి షూటింగ్లు ఉంటప్పుడు వాటర్ బాటిల్ కావాలన్నా నేనే వెళ్ళి తీసుకొచ్చిస్తా. ఈయన షూటింగ్లు ఉంటే ఒక సిగరెట్ కావాలన్నా నేనే బయటికి వెళ్ళి షాప్కి వెళ్ళేస్తాను.
ఓకే,
ప్రెసిడెంట్ నేనే, సర్వెంట్ నేనే, అన్నీ నేనే.
అన్నీ మీరే అంటారు.
అన్నీ చేయాలి కదా మరి టీం అన్నాక.
నా టీం అన్నాక అంత. సో గెట్ టుగెదర్లు చేసుకుంటారు మీరు అందరు కలిసి?
ఈవెంట్స్కి పిలుస్తుంటారు. మాతో చాలా షోలు కూడా చేశారు కదా, Bhale boss 1, Bhale boss 2, forest boss.
So అలా కొనసాగుతుంది అంటారు లైఫ్. సో ఇంకా మీ వ్యూవర్స్కి మీరు చెప్పాలంటే ఏం చెప్తారు మిమ్మల్ని అభిమానించే వాళ్ళకి కానీ?
అంటే యూట్యూబర్స్ మేము చెప్పాలనుకుంటున్నాను, కుర్చీ తాత ఇప్పుడు ఏజ్ వచ్చి 62 ఇయర్స్. కొంతమంది ఏంటంటే ఆయనకి అంత గతంలో క్వార్టర్ ఇచ్చేసి పిచ్చి పిచ్చిగా మాట్లాడించి కేసీఆర్ని తిట్టు, పవన్ కళ్యాణ్ తిట్టు, లేకపోతే పల్లవి ప్రశాంత్ని తిట్టు, లేకుంటే నాగార్జున తిట్టు, బిగ్ బాస్ని తిట్టు, ఇలాగ అందరితో తిట్టిస్తున్నారు. ఒక ఇంటర్వ్యూలో అయితే నేనే షాక్ అయినా, రేవంత్ రెడ్డితో కూడా.
ఇది స్టాప్, ఎవడు తాగిచ్చిన నేను తిట్లా, ఈ ఇంటర్వ్యూ రాంగ్. ఏ నా కొడుకు నేను భయపడా, ఎవరిని నేను తిట్లే. ఒక యూట్యూబ్ వాడు ఒక సెల్లులో నా ఫోటో పెట్టి పవన్ కళ్యాణ్ అభిమానులు ఎవరో నా మీద అటాక్ చేసినట్టు నా వట్టి ఫోటో పెట్టి తీసిండు. కానీ వాడు తీసినోడు నాకు దొరకాలే, కుర్చీ మడత పెట్టి కోడితే నా కొడక సస్తావు, నా మీద చేసే ధైర్యం ఎవడికి బే? కోస్తా ఇంటికొచ్చి కోస్తా, కుర్చీ తాత భయం లేని బతుకు. నెక్స్ట్ కోస్తా.
సో అదే చెప్తున్నాను, ఆయన్ని మంచిగా ప్రజెంట్ చేయండి, ఒక తండ్రిలాగా మీరు ఆయన్ని స్వీకరించండి. గతం గత ఇప్పుడు ఆయనకి సినిమాల్లో కూడా అవకాశాలు వస్తున్నాయి. ఈరోజే మన యజ్ఞ మూవీ డైరెక్టర్ ఆయనతో కూడా మాట్లాడించా, ఆయన త్వరలో మంచి ప్రాజెక్ట్ చేస్తున్నాడు, రవికుమార్ చౌదరి గారు మాట్లాడే కదా డైరెక్టర్ గారితో.
సూపర్.
మాట్లాడినాను.
అలాగే వి సముద్ర గారి దగ్గరికి కూడా తీసుకెళ్తాను.
ఓకే.
ఇలా కొంతమంది డైరెక్టర్ల దగ్గరికి నేను తీసుకెళ్ళి ఆయన్ని కొంచెం నేను సపోర్ట్గా ఆయనకు ఉండాలనుకుంటున్నాను. సో ఇలాంటి సమయంలో ఇలాగ పార్టీలు అవి ఇవన్నీ దయచేసి ఆయనతో మాట్లాడించకండి అని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఏమో ఆయన అదృష్టం బాగుంటే ఒక 10 సినిమాలు చేసి ఒక ఇల్లు కట్టుకుంటాడేమో.
అవును.
పాపం ఇల్లు లేదు, నెలకి 9-10 వేలు రెంట్ కడుతున్నారు. మా గల్లీలోనే ఉంటారు. ఆయన ఫేమస్ అవ్వకముందు నుండి కూడా నాకు తెలుసు, మా గల్లీలో నుంచి అట్లా వెళ్ళేవాడు.
ఓకే, అంటే ముందు నుంచే పరిచయం.
కరెక్ట్గా 1 ఇయర్ అయింది కరెక్ట్గా ఆయన ఫేమస్ అయ్యి. కిందటి సంవత్సరం డిసెంబర్ నెలలో రెడ్ టీవీ అనే ఛానల్ వారు ఒక బెగ్గర్ అని చెప్పి యూట్యూబ్ ఇంటర్వ్యూ చేశారు. అది ఎక్కడో మిలియన్స్లో పోయింది, 5 మిలియన్ పీపుల్ చూశారు యూట్యూబ్లో.
అవును.
అప్పటి నుంచి
సో తాత సత్య గారు మీతో ఎలా ఉంటాడు, మీతో ఏ విధంగా బాండింగ్ ఉంటుంది?
ఫ్రీ ఉంటారండి. ఒక ఫ్రెండ్, ఇలాంటి ఫ్రెండ్ దొరకడం నా లక్. ఎందుకంటే కష్టం సుఖం రెండు అతను అనుభవించిండు, నేను కూడా అనుభవించిన. ఇప్పుడు ఈ స్టేజ్కి నేను రావడానికి ఒక 75% ఇతనే కారణం.
నేను ఏమైనా ఆ పార్క్ కాడ చిన్న చిన్న ఇంటర్వ్యూలు, చిన్న చిన్న యాక్టింగ్లు చేసుకుంటూ ఎంతో సంపాదించుకున్నా. కాకపోతే ఇతను దొరకడం నా లక్కు, నా అదృష్టం. అది అక్కడ షాయి అని ఒక చాయ్ బండి ఉంటుంది కృష్ణకాంత్ పార్క్ కాడ. అతనికి ఇతని ఫ్రెండు, ఆ అబ్బాయి నాకు ఫ్రెండు, అతను ఇతన్ని నాకు అతను పరిచయం చేసిండు.
ఓకే. ఓకే. ఓకే.
అట్లా మా ఫ్రెండ్షిప్ కలిసిందండి. కానీ ఇటువంటి అతను దొరకడం నా లక్కు
సో, చాలా అంటారు మంచిగా. అంటే ఎక్కడో చిన్నగా చేసుకునే నుంచి ఇప్పుడు కొన్ని సినిమాలు పెద్ద పెద్ద స్టార్ల పక్కన యాక్ట్ చేసే అవకాశాలు కూడా ఇప్పుడు వస్తున్నాయి అంటారు.
ఇతని వల్ల.
లేదులేండి, ఆయనలో టాలెంట్ ఉంది. టాలెంట్ ఉంటే నేను కాకపోతే నా ప్లేస్లో ఎవరైనా వస్తే తీసుకెళ్తారు. కాకపోతే మాకు కూడా చాలా హ్యాపీగా ఉంది మా టీంలో ఈయన జాయిన్ అయ్యారు, ఇంత టాలెంటెడ్ పర్సన్. ఎందుకంటే ఆయన వెల్ ఎడ్యుకేటెడ్, వరంగల్లోనే ఏదో చేశాడు ఆయన, డిగ్రీ ఏదో చేశాడు. తర్వాత ఏదైనా ఏ ఏ అంశం మీదైనా స్పష్టంగా మాట్లాడతారు. మా టీంలో ఇంతమంది ఉన్నారు కానీ అందరు నన్ను ఇంటలెక్చువల్ అంటారు, నా తర్వాత ప్లేస్ మాత్రం అయ్యింది.
సూపరా.
ఏ రంగం కోసమైనా, ఒక పాలిటిక్స్ కావచ్చు, ఒక ఫిలిమ్స్ కావచ్చు, ఒక స్పోర్ట్స్ కావచ్చు, ఒక బిజినెస్ కావచ్చు, లేకపోతే ఒక హిస్టరీ కావచ్చు, అన్ని అంశాల మీద కూడా మాట్లాడగల ఏకైక వ్యక్తి ఈయనే.
అవును. అవును. ఏది అడిగినా దన్నా దన్ దన్నా దన్ చెప్పేస్తుంటారు.
ఈయన తర్వాత నేను అంటే నేను దొరకడం ఆయన అదృష్టం అంటున్నాడు, కానీ ఆయన మా టీంలోకి రావడం నిజంగా మాకు కూడా అదృష్టమే
మీ అభిమానం అండి.
ఓహ్! సూపర్.
నిజంగా. ఎందుకంటే ఇంత తెలివితేటలు ఉన్నాయి, ఇలాంటి వ్యక్తి కూడా మా టీంలోకి వచ్చారంటే మాకు కూడా గౌరవంగా ఉంది. రేపు పొద్దున్న మేము చాలామంది అడుగుతున్నారు ఈవెంట్లకి నెక్స్ట్ టైం మరి ఈయన తీసుకురండి అని.
ఓకే.
మొన్ననే ఖమ్మం వెళ్ళాము,
బంటి బంటి గుంటి
గుంటి నాగరాజు ఎలక్షన్లో ఎమ్మెల్యేగా పోటీ చేశారు కదా, మేమంతా హ్యాపీగా వెళ్ళాము, హ్యాపీగా వచ్చాము, కార్లు వెళ్ళాం, కార్లు వచ్చాము. సో మాకు కూడా లక్కీ అని మేము అనుకుంటున్నాం ఈయన మా టీంలోకి రావడం.
ఓకే. సూపరా.
ఆయన ఒక తండ్రి స్థానంలో మేము ఉంచుతాం ఎప్పుడు కూడా.
ఓహ్!
చాలా విలువిస్తారండి, చాలా.
సూపర్.
ప్రతి ఒక్కరు ఉప్పల్ బాలు అవ్వచ్చు, నేను అవ్వచ్చు, ప్రతి ఒక్కరు కూడా చాలా గౌరవిస్తాం ఆయనకి.
ఎవరు కానీ కూర్చో తాత అంటారు.
ఆయనకి ఏం కావాలన్నా మేము చిన్నపిల్లల పరిగెట్టి వెళ్ళి తీసుకొస్తాం.
ఒకవేళ నాకు మందు తాగేటప్పుడు, అప్పుడు తాగే అలవాటు ఉన్నప్పుడు ఇతను పోయి స్వయంగా పట్టుకొని వచ్చేది బ్యాగ్లో పెట్టి.
సూపరా.
కానీ ఒక లిమిట్, నేను ఎక్కువ తాగనివ్వను.
ఇప్పుడు మొత్తానికే మానేసిన.
ఇప్పుడు మొత్తానికి మానేసాడు. ఆ క్రెడిట్ అంతా వాళ్ళ ఆవిడదే, మా మమ్మీదే.
సూపర్.
ఆమె దగ్గరుండి అంతా చూసుకుంటున్నారు. ఈయనకి ఎప్పుడు హెల్త్ బాగోపోయినా నేనే తీసుకెళ్తాను హాస్పిటల్కి, లేకపోతే ఆమె తీసుకెళ్తాను, మా ఇద్దరం ఇంకా.
ఎల్బీ నగర్ తీసుకుపోయినండి ఐదైదు ఇతను ఎల్బీ నగర్ హాస్పిటల్ మన రహమత్ నగర్ నుండి ఆటోలో తీసుకుపోయిండు.
సో
రాను 500, పోను 600, మళ్ళీ మాకు భోజనం మినిమం ఒక 2000 ఖర్చు పెట్టిండండి అతనికి. అంటే ఎంత అభిమానం ఉంటే అతను టైం ఎక్స్పెండేషన్ చేసి ఆ డబ్బు ఖర్చు పెడతాడు, అది ఊహించదగని విషయం అండి అది. అతని అభిమానాన్ని నేను ఎప్పుడు కాదనా. నువ్వు బయటికి వెళ్ళొద్దు, నేను వచ్చేంత వరకు అంటాడు, నేను ఇంట్లోనే ఉంటా. That's it.
So, అట్లా కొనసాగుతుంది.
అదే ఆ రోజు ఆయన దగ్గుతుంటే కొంచెం వేడినో ఏంటో కానీ కొంచెం బ్లడ్లా పడింది. నాకు ఇంక టెన్షన్ అయిపోయి ఇమీడియట్గా మనకి అక్కడ ఎల్బీ నగర్లో ఒక ఫ్యామిలీ డాక్టర్ ఉన్నారు, ఆయన దగ్గరికి వెళ్ళి తీసుకెళ్ళి చూపించాను అనమాట. నేను తీసుకెళ్తా, లేకపోతే వాళ్ళ వైఫ్, వాళ్ళ కూతురు, మా ముగ్గురు ఈయనకి మా ప్రజెంట్ చూసుకుంటున్నాం.
సో అలా కొనసాగుతుంది అంటారు మీరు.
మరి ఒక తండ్రి ప్లేస్లో ఉన్నట్టు చూసుకోవాలి కదా, మన సొంత తండ్రి అయితే వదిలేం కదా.
అవును.
అట్ the same time ఆయన కూడా నన్ను కొడుకులాగానే చూసుకుంటాడు. బయటికి వెళ్ళాడంటే ఆయన ఏమైనా ఫ్రూట్స్ తెస్తాడు నాకు. నాకు ఫ్రూట్స్ అంటే చాలా ఇష్టం.
ఓకే.
ఒట్టి చేతులతో రాడు నా దగ్గరికి. ఎందుకు బాబాయ్ ఇక్కడ కుర్చీ తాత పేరు కానీ బాబాయ్ అంటాను. బాబాయ్ ఎందుకు నాకు తీసుకొస్తున్నావు అంటే, లేదు నాకు ఒట్టి చేతితో రావడం ఇష్టం ఉండదు అంటాడు. డబ్బులు అయితే మాత్రం నువ్వు ఖర్చు పెట్టకంటే లేదు, ఆయన ఫ్రీగా ఇస్తారు అందరూ. ఇసు కూడా చెక్ పోస్ట్కి వెళ్తే పళ్ళ బండ్ల ఫ్రూట్స్ బండ్లు అందరూ ఆయనకి ఏది కావాలంటే అది ఇస్తారు.
మొత్తం పెద్ద సర్కిల్నే సంపాదించినావు.
నాకు ఈ పేరు రాకముందే వాళ్ళు ఇస్తారండి.
ఓకే.
ఎందుకంటే నేను పెద్ద రౌడీ షీటర్ని అక్కడ.
ఇయ్యాల్సిందే తప్పదంటారు.
నేను ఇవ్వాలా తప్పది, ఇది కావాలంటే ఇవ్వాలా. ట్రాఫిక్ పోలీసు అనే కొట్టిండండి అక్కడ, అంత మెంటల్ నా కొడుకును.
ఓకే.
తర్వాత ఈయన కనిపించలేదు అనేటప్పుడు నిజంగా నవీన్ యాదవ్ అని ఒక లీడరు యూసుఫ్గూడ చెక్ పోస్ట్
యూసఫ్ కూడా.
శ్రీశైలం
అన్నయ్య అంటాను నేను.
చిన్న శ్రీశైలం యాదవ్ వాళ్ళ
ఆ
కొడుకు
కొడుకు.
అన్నయ్య కూడా చెప్పిన నేను వెళ్ళి, అన్న ఇట్లా కనిపించట్లేదు మీ మనుషులు, ఆయన వాళ్ళ మనుషులతో కూడా మొత్తం అంతా కారులో వెతికించాడు. ఆయన కూడా స్పెషల్ thanks.
So Naveen అన్న.
ఈయనంటే చాలా గౌరవిస్తారు ఈయన్ని నన్ను, నవీన్ యాదవ్ అన్న.
తెలుసు నవీన్ అన్న, నాకు కూడా తెలుసు అన్న.
నవీన్ అన్న కానీ,
Contested MLA Jubilee Hills Hyderabad.
Jubilee Hills contestant MLA, recent కాంగ్రెస్లో జాయిన్ అయిపోయినా అన్న.
చాలా మంచి వ్యక్తి ఆయన, మా ఇద్దరిని చాలా గౌరవిస్తారు.
ఓకే, సూపర్ అన్న.
అతను కానీ, వాళ్ళ తమ్ముడు వెంకటన్న కానీ, వెంకట యాదవ్ వాళ్ళ నాన్న కానీ భలే రెస్పెక్ట్ ఇస్తారు.
వెంకటన్న.
నవీన్ అన్నది బర్త్డే ఉండే పోయిన నెలలో. అన్ఎక్స్పెక్టెడ్ నేను బస్ స్టాండ్లో కూర్చున్న, బస్ స్టాప్ ఉంటుంది వాళ్ళ కాంప్లెక్స్ పక్కన. నా బట్టలు మార్చి ఉన్నాయి, చండాలంగా ఉన్నాయి. లోపలికి పోవద్దని ఆడ కూర్చున్నా. వెంకటన్న ఒక మనిషిని పంపిండు బండిచ్చి, ఆడ పెద్ద మనిషి కూర్చున్నాడు తీసుకురాపో అంటే తీసుకుపోయిండు లోపలికి. వాళ్ళ ఫాదర్ పక్కన చేరేసి కూర్చుండబెట్టి వాళ్ళ నాన్న 3000 రూపాయలు ఇచ్చిండు. ఫస్ట్ పెద్ద మనిషికి బట్టలు లేపోపండి, 4 జతల బట్టలు షూ తీసుకొని వచ్చిండు.
బా.
వచ్చిన తర్వాత తీసుకో తాత అంటే తీసుకున్నా. ఫస్ట్ బట్టలు మారు అన్నారు. వాళ్ళకు అందులో 3 రూములు ఉన్నాయి ఆఫీసులో. స్నానం చేయమంటే స్నానం చేసిన, బట్టలు మార్చిన. షూ అలవాట్లేదు నాకు. ఆ తెచ్చిన అతనికి షూ ఇచ్చిన, తీసుకోపో బాబాయ్ నేను హ్యాపీగా ఇస్తున్నా అంటే నవ్వి తీసుకున్నాడు.
వరంగల్ నుండి వచ్చిండు కదా, అసలు ఎంత గలీజ్గా ఉన్నాడంటే మొత్తం కంపు కొడుతుంది అసలు బాడీ.
అట్లా ఉంటేనంటూ అయినా అట్లా ఉన్నా కూడా ఇతను స్నానం గిట్లా చేయించి అక్కడనే బట్టలు తీసుకొని బట్టలు తెప్పించి.
నేనే
కానీ ఒకటి బాబాయ్, మనిషి తలుచుకుంటే ఏదైనా చేయగలడు.
ఇక్కడ ఒక
అవును,
కాన్ఫిడెన్స్ ఉండాలి వానికి, పట్టుదల ఉండాలి. ఇది చెయ్యగలను అంటే చేస్తాడు, ఇవాళ కాకపోతే రేపు. ఏ నాకెందుకులే అంటే ఏమీ చేయలేడు.
లైట్ అట్లా ఉంటుంది. అవును.
నా పట్టుదల ఒకటే, <laughs> నాకు ఇల్లు కావాలా, that's it. ఈ నెల కాకపోయినా వచ్చే నెలైనా సరే నాకు ఇల్లు కావాలి. పక్క సీఎం దగ్గరికి వెళ్తాను నేను, రేవంత్ రెడ్డి దగ్గరికి.
ప్రతి కార్యకర్తకు కూడా న్యాయం చేస్తా అని చెప్పి చెప్పారు వాళ్ళు.
నేను ప్రామిస్ చేసిన,
అవును. వాళ్ళు కూడా అన్నారులే.
కాంగ్రెస్ పార్టీకి ఎవరైతే ఎంకరేజ్ చేస్తారో నా స్వార్థానికి కాదు, నిస్వార్థంగా ప్రతి కార్యకర్తకు నేను హెల్ప్ చేస్తా.
నిస్వార్థంగా.
సూపర్.
ఎందుకంటే నా పట్టుదల ఒకటే ఉండేనండి, కసి కసి, ఒకరిని ఓడగొట్టాలి, ఇంటికి పంపాలి, that's it, పంపించేసి కసి.
అనుకున్నది సాధించావు. నెక్స్ట్ ఏ విధంగా ముందుకు వెళ్ళబోతున్నారు, ఏంటి ప్లానింగ్స్ అంటున్నా?
నెక్స్ట్ స్టెప్ మాకైతే వేరే ఉంది. మొన్ననే చేశారు కదా పెద్ద బాసు, ఒక రియాలిటీ షో యూట్యూబ్లో వస్తుంది. ఇప్పుడు పెద్ద బాస్ 2 చేస్తున్నారు. సో అందులో ఈయన కూడా పెట్టాలనుకుంటున్నాం మేము.
అగో.
రాకేష్ మాస్టర్ గారి ప్లేస్లో ఈయన పెట్టి మేమంతా 10 మంది కంటెస్టెంట్లు ఉంటాం.
ఆయన దగ్గర నన్ను పంపుతాడేమో.
ఆయన ప్లేస్ ఇంతకుముందు ఆయన హోస్ట్గా ఉన్నారు,
అవునవును.
అవును తెలుసు.
ఆయన ప్లేస్లో మీది ఇప్పుడు నాగార్జున గారు చేస్తున్నారు అట్లా.
ఓకే,
సో మా అందరినీ కంట్రోల్ చేసినట్టు ఇప్పుడు ఆయన కంటెస్టెంట్గా పెడితే బాగోదు కదా అనుకుంటున్నాము. అలాగే కొంతమంది డైరెక్టర్లు కూడా తప్పకుండా కల్పిస్తాను. ఈరోజే చెప్పాను కదా ఆయనతో, ఎగ్జామ్ డైరెక్టర్ రవికుమార్ చౌదరి గారితో కూడా మాట్లాడాను.
అవును.
ఆయన నెక్స్ట్ ప్రాజెక్ట్లో ఈయనకి ఇమ్మని చెప్పాను. ఫోన్లో డైరెక్ట్ మాట్లాడించిన, తప్పకుండా ఇస్తా, ఒకసారి మా ఇంటికి కూడా తీసుకురా అన్నారు.
అవును మాట్లాడా.
అలాగే సముద్ర గారు ఇలా ఉన్నారు కదా, త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు, అందరినీ తప్పకుండా కలుస్తాం.
అవును.
తప్పకుండా ఆయనకు అవకాశాలు వస్తాయి, ఎందుకంటే ఆయనలో టాలెంట్ ఉంది.
అవును.
మనం ఏదో చేయడం కాదు, ఆయనలో టాలెంట్ ఉంది కాబట్టి వాళ్ళు తప్పకుండా తీసుకుంటారు.
ఓకే, thank you అండి. Thank you so much valuable time, ఇంత టైం ఇచ్చి ఇక్కడ దాకా వచ్చినందుకు.
మీకు కూడా thank you అండి. Qube TV కూడా.
తాత thank you.
Thank you.
Open floors మరియు ప్రీమియం సింప్లెక్స్ హౌసెస్ రెండు కలిసిన ఒకే ఒక DTCP మరియు రేరా ప్రాజెక్ట్ ఈశాన్య ఇన్ఫ్రా వారి SGR heights at Shadnagar town. 1200 SFTలో ఇల్లు కూడా కట్టేస్తున్నారు. 70% bank loan available. Contact number 8297044545.